Hi friends, Madhuri tasty food. ఈరోజు బెండకాయ పులుసు చేస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామా. బెండకాయలో హాఫ్ కేజీ తీసుకున్నాను. ఆనియన్, కరివేపాకు, రెండు టమాటాలు, కొత్తిమీర, ధనియా పౌడర్, జీలకర్ర మెంతుల పౌడర్, జీలకర్ర, బండ పువ్వు, ఆవాలు, పసుపు, ఆయిల్, ఒక నిమ్మకాయ సైజు చింతపండు. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, స్టార్ట్ చేద్దామా? స్టవ్ ఆన్ చేసుకొని బౌల్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. నేను త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా బండ పువ్వు, జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొద్దిగా ఫ్రై అయిన తర్వాత బెండకాయ వేసేసుకోవాలి. బెండకాయ ముక్కల్ని వేసేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. బెండకాయలో ఇలా జిగురు పోయేంత వరకు ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇలా ఒకసారి చేసుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా కొత్తగా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. బెండకాయ ముక్కలు ఇలా ఫ్రై అయిన తర్వాత, ఇలా జిగురు పోయిన తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఇప్పుడు ఫస్టే ఆనియన్ వేయాలని ఏం లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు బెండకాయ ఫ్రై అయిపోయింది కదా, ఆనియన్ కూడా ఫ్రై అయిపోతుంది ఆయిల్లో. కరివేపాకు వేసుకోవాలి. ఇలా బెండకాయ ఆనియన్ ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు వేసేసుకోవాలి.
టమాటా కొద్దిగా మగ్గిన తర్వాత వన్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. రెండు టీ స్పూన్లు కారం వేస్తున్నా. చింతపండు పులుసు వేసేసుకోవాలి. వేసుకొని ఇలా కలుపుకోవాలి. గ్రేవీ లాగా ఉండాలంటే కొద్దిగా వాటర్ కూడా వేసుకోవచ్చు. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడికించాలి. మూత తీసి చూసుకోవాలి. అర టీ స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను. మెంతులు జీలకర్ర పొడి వేస్తున్నా. మెంతులు జీలకర్ర పొడి కొద్దిగా వేసుకోవాలి. చిన్న బెల్లం ముక్క వేస్తున్నాను, టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్, వేసుకోండి. కొత్తిమీర వేసేసుకోవాలి. మంట చిన్నగా పెట్టుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. మూత తీసి చూద్దాం. బెండకాయ పులుసు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. టేస్టీ టేస్టీగా బెండకాయ పులుసు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
कोई ऐसा शहर नहीं।